ఆరు నూరైన బెజవాడ సెంట్రల్ ఎమ్మెల్యే వంగవీటి రాధానే అనే నినాదం చర్చకు దారితీసింది. కృష్ణా జిల్లా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా ఉన్న వంగవీటి రాధాకృష్ణ స్థానంలో అదే నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మల్లాది విష్ణుకు సమన్వయకర్త బాధ్యతలు అప్పగించింది వైఎస్ఆర్సీపీ పార్టీ. దీనిపై రాధా ఆనాటి నుండి ఆగ్రహంతో ఉన్నారు. రాధా పెదనాన్న కొడుకు వంగవీటి శ్రీనివాస్ ప్రసాద్ వైసీపీకి గుడ్ బై చెప్పి నగర పంచాయతీ ఫ్లోర్ లీడర్ పదవికి సైతం రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి టికెట్లు అమ్ముకుంటున్నారని ఆయన ఆరోపించారు. మరోవైపు రాధా అభిమానులు ఆందోళన చేశారు. వైసీపీ నేతలు బందర్ పార్లమెంటు స్థానం నుండి రాధా పోటీ చేయాలని ప్రతిపాదన తెస్తే తనకు ఆరు నూరైనా సెంట్రల్ నియోజకవర్గమే కావాలని భీష్మించారు. నాటి నుండి స్తబ్దుగా ఉంటున్న తన తండ్రి వర్ధంతి సందర్భంగా పార్టీ మారే ప్రకటన చేస్తారనే చర్చ నడిచింది. రాధా రాజకీయ ప్రస్థానం లేకుండానే కార్యక్రమం ముగించారు. అయితే రాధా అన్న శ్రీనివాస్ ప్రసాద్ VUYYURU సెంటర్లో జరిగిన కార్యక్రమంలో మాత్రం సెంట్రల్ నియోజకవర్గ కాబోయే ఎమ్మెల్యే రాధా అంటూ పదే పదే స్వాగతించడం ఇప్పుడు చర్చకు దారితీసింది. ఇది యథేచ్ఛికమా లేక ఉద్దేశపూర్వకంగానా అనే చర్చ అభిమానుల్లో, రాజకీయ వర్గాల్లో ఆందోళనకు గురిచేస్తుంది.
కాబోయే విజయవాడ సెంట్రల్ శాసనసభ్యులు, కాబోయే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, కాబోయే విజయవాడ నియోజకవర్గ సెంట్రల్ శాసనసభ్యులు వంగవీటి రాధాకృష్ణ గారు. వంగవీటి రాధాకృష్ణ గారికి VUYYURU పట్టణం తరఫున, VUYYURU మండల ప్రజల తరఫున, కాటూరు గ్రామ ప్రజల తరఫున వంగవీటి అభిమానులు ఘన స్వాగతం చెప్తున్నారు. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. వంగవీటి రాధా గారికి స్వాగతం సుస్వాగతం. దయచేసి ఆయన కాన్వాయ్కి బైకులు కానీ కార్లు కానీ అడ్డం పెట్టకండి. అందరూ పక్కకు ఉండండి. దయచేసి డిసిప్లిన్ పాటించండి. మనకి రంగా గారు నేర్పిన డిసిప్లిన్ మనం కూడా తూచా తప్పకుండా పాటిద్దాం. వంగవీటి రాధా గారికి స్వాగతం సుస్వాగతం.
ప్రజలను కూడగట్టి వంగవీటి మోహన రంగా. తెలుగుదేశం గుండాలను అరికట్టాడు.